వాననక రేయనక పగలనక. సో చాలా గౌరవనీయులు శ్రీ పి హితేష్ గారు, గౌరవనీయులు పేరెంట్స్ గా, యాజ్ అ టీచర్ గా మీరు కూడా ముందుండి వాళ్ళకి.
కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో దగ్గర దగ్గర నెల రోజుల నుంచి మరి క్రికెట్ టీములు మన మచిలీపట్నం నోబుల్ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క అరవై టీములు మరి ఎంతో వాళ్ళ యొక్క ఆటని ప్రదర్శించి ఆ ఆట ద్వారా విజేతలైన వాళ్ళకి మరి ఇక్కడ వాళ్ళకి ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ముప్పై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. సెకండ్ వచ్చిన వాళ్ళకి ట్వంటీ ట్వంటీ థౌజండ్ ఇవ్వడం జరిగింది. కొల్లు ఫౌండేషన్ ద్వారా అనేక మందిని ఈ రోజున పేదవాళ్ళని ఆదుకుంటాం, ఎక్కడన్నా కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళకి వైద్యం చేపించడం, మరి మనందరం కూడా ఫౌండేషన్కి అండదండలుగా ఉండాలి. దీని వెనకాల.
మచిలీపట్నంలో కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాదాపుగా ఇరవై ఐదు రోజుల పాటు ఈ క్రికెట్ టోర్నమెంట్ అనేది కండక్ట్ చేయడం అనేది చాలా సంతోషంగా మేము భావిస్తూ ఉన్నాం. పిల్లలందరూ సెల్ ఫోన్లకే ఆధారపడిపోయి వారి యొక్క అమూల్యమైన టైము, అదేవిధంగా వారి యొక్క హెల్త్ డిస్కరేజ్ అయ్యే విధంగా వాళ్ళు పోతూ ఉన్నారు. రాబో రోజుల్లో హెల్తీగా యువతంలో ఉండాలని చెప్పి కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ క్రికెట్ టోర్నమెంట్ అనేది కండక్ట్ చేయటం, దాదాపుగా అరవై నుంచి అరవై ఐదు టీములు రావటం, ఆ టీముల్లో బేగ్ లెవెన్స్ టీం గెలవటం, ఆ టీంకి నేను కెప్టెన్గా ఉండడం చాలా సంతోషంగా మేము భావిస్తూ, అదేవిధంగా హసీం లెవెన్స్ కెప్టెన్ ధోనీనాథ్ అనే అతను బాగా లీడ్ చేసి రన్నర్స్గా నుంచున్నాడు. రాబో రోజుల్లో కొల్లు పునీత్ చంద్ర బాబు ఆధ్వర్యంలో వాలీబాల్, అదేవిధంగా ఎన్నో గేమ్స్, స్పోర్ట్స్ కండక్ట్ చేసే విధంగా ఇందాక ఆయన కూడా కొల్లు ఫౌండేషన్ ద్వారా అనౌన్స్ చేయడం కూడా చాలా సంతోషంగా భావిస్తూ, యువతకి ఆదర్శం, యువత యొక్క మంచి చెడ్డ, యువత యొక్క ఉద్యోగ అవకాశాలు, స్పోర్ట్స్ అన్ని అన్నీ కూడా ఒక కొల్లు ఫౌండేషన్తో ఈ బంద బందర్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇది గుర్తించాలి. ఇదే స్ఫూర్తిని తీసుకుని ఈరోజు మనం ఓడిపోవచ్చు, రేపు మంచి టీంలో మళ్ళా మంచి టీంతో గెలవాలని చెప్పి ఎవరైతే ఓడిపోయి ఉన్నారో వాళ్ళందరికీ నేను రాబో రోజుల్లో గెలవాలని చెప్పి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి అందరికీ పెద్దలు.